Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. Diabetic patient insulin వాడకం గురించి భయపడుతూ ఉంటాడు. అంటే ఏదో ఒక టైమ్ ఆఫ్ లైఫ్లో ఒక diabetic patient towards the end, అంటే డిసీజ్ సీవియర్ అవుతున్న కొద్దీ ఇన్సులిన్ వాడకం గురించి భయపడుతూ ఉంటాడు. అండ్ ఇన్సులిన్ అంటే you know సూదులతో గుచ్చుకోవటం రెండు సార్లు, మూడు సార్లు, ఇన్ఫ్యాక్ట్ కొంతమంది నాలుగు సార్లు పర్ డే కూడా ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటూ ఉంటుంది. సో దీని నుంచి మనకి విముక్తి లేదా, ఫ్రీడమ్ లేదా అని చాలామంది వాపోతూ ఉంటారు. అండ్ దీనికి ఆన్సర్ ఎస్. సగానికి సగం మంది ఇన్సులిన్ వాడేవాళ్ళు వాళ్ళ ఇన్సులిన్ అంటే పర్ డే ఇన్సులిన్ వాడకాన్ని మనం తగ్గించవచ్చు. ఇన్ఫ్యాక్ట్ కొంతమందిలో కంప్లీట్గా ఇన్సులిన్ నుంచి విముక్తి విముక్తుల్ని చేయొచ్చు, ఇన్సులిన్ వాడకాన్ని ఆపొచ్చు. అయితే ఇది అందరిలో సాధ్యం కాదు, ఇన్ఫ్యాక్ట్ కొంతమందిలో సాధ్యం. ఎలా ఇది సాధ్యం అంటే గత ఎనిమిది పదేళ్లలో ఇన్ఫ్యాక్ట్ విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి, మంచి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ మందుల ద్వారా పర్ డే అంటే రోజుకి ఎంత ఇన్సులిన్ అవసరమైతే ఉంటుందో దాన్ని మనం సగానికి సగం or seventy percent or in fact కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్సులిన్ని మనం తీసేసే విధంగా ఈ కొత్త మందులు వాడ వాడచ్చు మనం. ఏంటి కొత్త మందులు అండ్ ఎలా మనం ఇన్సులిన్ని ఆపగలం అంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్లో over weight or obese patients ఎక్కువ. ఇండియాలో ఎనభై శాతం మంది, eighty to eighty five percent of them are అంటే రిక్వైర్డ్ నిర్దేశించబడిన B M I body mass index of twenty two point nine కంటే మించి ఉంటున్నారు వాళ్ళ బిఎంఐ. అంటే బాడీలో ఫ్యాట్ శాతం ఎక్కువ అవటం వల్ల వాళ్ళ షుగర్ ఇంకా వర్స్ అవుతుంది. నా ఇన్సులిన్ తీసుకుంటుంటే మీ బాడీ వెయిట్ పెరుగుతుంది. ఇన్సులిన్ ఒక యానబాలిక్ హార్మోన్, అంటే ఇన్సులిన్ తీసుకోవడం వల్ల ఓవరాల్గా బాడీ ఫ్యాట్ అవ్వచ్చు, ఇంకా రకరకాలుగా బాడీ వెయిట్ పెరుగుతుంది. కాబట్టి మనం ఇన్సులిన్ వాడకాన్ని మధ్యలో ఆపి తద్వారా అంటే ఫాస్టింగ్ పోస్ట్ నుంచి కంట్రోల్ కోసం మనం వేరే మందులు, వేరే క్లాసెస్ ఆఫ్ మందులు కనుక వాడితే, అంటే ఆ వేరే క్లాసులు ఏంటి అంటే G L P one receptor agonist, then S G L T two inhibitors, then imeglimin, acarbose, metformin, ఇట్లా రకరకాల మంచి క్లాసెస్ ఆఫ్ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. Of course diet and exercise, life style మోడిఫికేషన్స్తో పాటు మీరు కనుక ఈ కొత్త మందులు వాడితే మీరు పర్ డే ఎంత ఇన్సులిన్ అయితే వాడుతున్నారో దాన్ని మనం సెవెంటీ పర్సెంట్ ఆర్ మోర్ తగ్గించవచ్చు. అండ్ ఒక దశలో ఒక మూడు నెలలు, ఆరు నెలలు, వన్ ఇయర్ తర్వాత కంప్లీట్గా ఇన్సులిన్ నుంచి విముక్తులను చేయొచ్చు. సో దీన్ని దీని గురించి మీకున్న డౌట్స్ ఏమన్నా ఉంటే మాతో డిస్కస్ చేయండి, మేము అందుబాటులో ఉన్నాం. అండ్ ఇన్సులిన్ విముక్తుల్ని చేయటం డయాబెటిక్ పేషెంట్స్ని అనేది అది సాధ్యమే. అఫ్కోర్స్ అందరిలో కాకపోయినా చాలా మందిలో మనం ఇన్సులిన్ పర్ డే వాడకం అంటే వంద యూనిట్ల ఇన్సులిన్ ఉంటే దాన్ని ముప్పై యూనిట్లు ఆర్ ఇరవై యూనిట్లు పర్ డేకి మనం తీసుకురాగలం, ఆర్ కొంతమందిలో కంప్లీట్గా ఇన్సులిన్ ఆపగలం. సో ఇది సాధ్యమే. అండ్ మాతో వచ్చి డిస్కస్ చేయండి దీని గురించి. Will be happy to help. Thank you.